పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిక వేళ హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఉద్రిక్తత నెలకొంది. పలువురు భారాస నేతలు, కార్యకర్తలు పోచారం నివాసానికి వెళ్లగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఉదయం పోచారం నివాసానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మరికొందరు కాంగ్రెస్ నేతలు వెళ్లగా విషయాన్ని తెలుసుకున్న భారాస కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, గెల్లు శ్రీనివాస్ తో పాటు మరికొందరు పోచారం నివాసంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో భారాస నేతలకు, అక్కడే ఉన్న కాంగ్రెస్ నాయకులకు మధ్య వాగ్వాదం నెలకొంది. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగి ఉద్రిక్తత నెలకొంది. పరిస్థితి అదుపు తప్పుతుండటంతో ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి వారిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ముఖ్యమంత్రి రాక సమయంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొనడం పట్ల పోలీసు ఉన్నతాధికారులు తీవ్రంగా పరిగణించారు. భారాస నేతలు, కార్యకర్తలు ఎలా అక్కడికి చేరుకున్నారని ఆరా తీశారు.
అరే నేను విను విను నేను ఒక మాట. అరే మా పార్టీ ఎమ్మెల్యే ఇంటికి మేము పోవడానికి కూడా ఏం ప్రోటోకాల్ నాకు అర్థం కాదు. నేను మీ మీ సార్ గురించి మాట్లాడతలే, నేను మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నా. నేను మా ఎమ్మెల్యే ఇంటికి పోతున్నా, పోవద్దా? మా ఎమ్మెల్యే ఇంటికి మేము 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 పోవద్దా?
ఏసీపీ గారు, నేను ఎవరిని ఏమంటలే కదా, నేను నేను ఏమంటలే కదా.
ప్లీజ్ పండి పండి.